Iran Israel యుద్ధంలోకి అగ్రరాజ్యం అమెరికా ఎంట్రీ ఇచ్చింది. ఇరాన్ పైన బాంబుల వర్షం కురిపించింది. ఇరాన్లోని అణుస్థావరాలను నిర్వీర్యం చేయడమే లక్ష్యంగా మూడు అణుస్థావరాలపై దాడులకు పాల్పడింది. ఫోర్డో, నటాన్స్, ఎస్పహాన్ న్యూక్లియర్ సెంటర్లపై వైమానిక దాడులు చేసింది. ఈ దాడులు విజయవంతంగా పూర్తయినట్లు స్వయంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. ఇరాన్లో దాడుల తర్వాత అమెరికా విమానాలన్నీ సేఫ్గా వెనక్కు తిరిగి వచ్చినట్లు ట్రంప్ తెలిపారు. ఫోర్డో న్యూక్లియర్ సైట్ పైన పేలోడ్ బాంబులను జార విడిచినట్లు పేర్కొన్నారు. ఈ దాడుల్లో పాల్గొన్న అమెరికన్ వారియర్స్ కు అభినందనలు తెలిపారు. ప్రపంచంలో మరే సైన్యము ఇలా చేయబోదని ప్రశంసలు కురిపించారు. ప్రస్తుతం శాంతికి సమయం ఆసన్నమైందని, ఈ విషయంలో మీ శ్రద్ధకు ధన్యవాదాలు అంటూ ట్రూత్ సోషల్ మీడియాలో ప్రకటించారు ట్రంప్. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య వార్లోకి పెద్దన్న జోక్యం చేసుకోవడం మనం చూస్తూ ఉన్నాము. అమెరికా కూడా ఇరాన్ వార్ న్యూక్లియర్ హెడ్స్ పైన దాడులకు తెగబడింది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. అసలు దీని తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయని విశ్లేషణ అందించడానికి మనతో పాటు ఉన్నారు Pentapati Pullarao గారు. పుల్లారావు గారు, ఎలా చూస్తారండి ఇప్పుడు అమెరికా కూడా ఎంట్రీ ఇవ్వటం, ఇది పైగా శాంతికి ఇది ఒక స్టెప్ కావాలి అని చెప్పి ట్రంప్ కూడా ట్వీట్ చేశారు. ఇది నిజంగా శాంతి వైపు అడుగులు వేస్తుంది అనుకోవాలా, లేదా ఇది మరో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని భావించాలా?
యుద్ధం పరిస్థితే తెలియదు. ఇరాన్ గురించి ఎవరు ప్రపంచ యుద్ధం చేస్తారండి? ఎవరు చేయరు. ఆ రోజులు పోయినాయి. ఒక యాభై సంవత్సరాల క్రితం అలయన్స్ అంటే కూటమిలు అంటే మర్యాద ఇచ్చేవారు. ఇప్పుడు ఏ కూటమి అలా లేదు. మీ దేశం మీద యుద్ధం చేస్తే మేము వస్తామని ఎక్కడా లేదు. ఏ దేశానికి ఆ దేశమే, మీకు సాయం చేస్తాం, మాకు సాయం చేస్తాం, ప్లేన్లు అమ్ముతాం, అవి చేస్తాం, అంతేగాని ఇప్పుడు ఇరాన్ వెనకాల ఎవరు వస్తారు? చైనా వస్తుందా? రష్యా వస్తుందా? పాకిస్తాన్ వస్తుందా? నిన్న పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ట్రంప్తో కూర్చున్నాడు మూడు గంటలు. అందరూ అనుకున్నారు ఏదో ఇరాన్ గురించి మాట్లాడుతున్నారని. ఆఖరికి ఇరాన్ మీద అన్ని ప్లాన్ చేసి ఆ పాకిస్తాన్ చీఫ్ను కూర్చోబెట్టి నువ్వు రాయబారాలు చేయని చెప్పి అబద్ధాలు చెప్పి పంపించేశారు. ఎవరికి వాళ్ళే. ఇది వచ్చిన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఒక అరగంటలో డొనాల్డ్ ట్రంప్ మాట్లాడబోతున్నాడు, ప్రెసిడెంట్ యుఎస్ఏ, మనకు తెలుస్తుంది. బాంబులు వేసారు, చాలా పెద్ద విషయం. అమెరికా ఎంట్రీ అవటం ఫస్ట్ టైం ఇరాన్ మీద యాభై అరవై సంవత్సరాలు, దాదాపు డెబ్బై సంవత్సరాల క్రితం ఒకసారి అమెరికన్ సైనికులు వెళ్ళారు ఇరాన్లో, అప్పుడు మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నారు. ఇది బాంబులు గింబులు చేశారు. ఇది ఎఫెక్టివ్గా జరిగిందా లేదా, టార్గెట్స్ రీచ్ అవునాయా, అది ముఖ్యం. ఆ మూడు టార్గెట్స్ రీచ్ అవుతే మొత్తం ఆ ప్రాంతం అంతా రేడియేషన్ వస్తుంది, అవి వచ్చిందా లేదా నిజం తెలియాలి కదా, ఊరికనే బాంబులు వేశారు అని. తర్వాత మీకు చెప్తున్నా, నిన్న కూడా ట్రంప్ ఏమన్నాడు, రెండు వారాలు టైం ఇచ్చాను ఇరాన్కి అన్నాడు, మాట్లాడదాం చూద్దాం అని. అవన్నీ అబద్ధాలు. రెండు వారాలు టైం ఇచ్చానని చెప్పి ముసుగు వేసి అక్కడ ఇరాన్ ఇజ్రాయెల్తో కలిసి చేస్తున్నారు. చాలా నిజాలు బయటకు వచ్చినాయి. కొన్ని పదిహేను రోజులు బట్టి జరిగేది చాలా అబద్ధాలు అన్నాం, కరెక్ట్గా ట్రూత్ చెప్పకుండా దాచుకుంటా వచ్చారు అమెరికా, ఇజ్రాయెల్. ఇప్పుడు వేసారు. చాలా పెద్ద నిర్ణయం ఇది, చిన్న నిర్ణయం కాదు. కానీ ప్రపంచ యుద్ధం మాత్రం ఏం రాదు, ప్రపంచ యుద్ధం వచ్చే పరిస్థితి లేదు, రాదు. లోపల ఇరాన్ ఆయుధాలు, అణు ఆయుధాలు ఉండకూడదు అని రష్యా కూడా లోపల ఉన్నది, బయట చెప్పకపోయినా. అందువల్ల మనం చూడాలి ఇప్పుడు ఈ అరగంటలో ఏం అనౌన్స్ చేస్తారు, తర్వాత ఇరాన్ ఏమంటారో చూడాలి.
అలా ఎస్
ఇరాన్ వాళ్ళు ఏం చేశారు, డ్యామేజ్ అయిందా లేదా, ఏం చేయబోతున్నారు చూడాలి. ఇవాళ క్రూషియల్గా మనకు తెలుస్తుంది వాళ్ళ యాక్షన్. కానీ మెయిన్ క్వశ్చన్, ప్రపంచ యుద్ధం ఉండదు, ఏమీ ఉండదు.
పుల్లారావు గారు, మనం చూస్తున్నాం అంటే ట్రంప్ వ్యవహార శైలి అంటే భారత్ పాక్ మధ్య కూడా యుద్ధం ఆపింది తానే అని చెప్పడం కానీ, లేదా యుక్రెయిన్ జెలెన్స్కీతో ఆయన డైరెక్ట్గానే ప్రెస్లో ప్రెస్ ముందుగానే యుద్ధం ఆపాలి అని చెప్పి ఆయన చెప్పడం కానీ, సో ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉన్నాము.
చెప్పండి.
ఇప్పుడు ఏకంగా డైరెక్ట్గా అమెరికానే ఇన్వాల్వ్ అయిపోయి అణుస్థావరాలపైన దాడులు చేయడం అంటే ప్రపంచ పెద్దన్న ఆధిపత్యాన్ని ఆయన చేజార్చుకోకుండా తీసుకుంటున్నటువంటి డెసిషన్సా, లేకపోతే ట్రంప్ ఏ డెసిషన్ తీసుకున్నా దాని వెనుక ఖచ్చితమైన ఒక వ్యాపార లాభం కానీ లేదా తనకి సంబంధించిన తన స్టే కంట్రీకి సంబంధించిన ఈ కాంట్రిబ్యూషన్ ఉండేలా చూసుకుంటున్నారని అనుకోవాలి?
అంటే ఇప్పుడు ఇరాన్ మీద ఎన్నో సంవత్సరాలు బట్టి అమెరికా, ఇజ్రాయెల్, యూరప్ మీకు అణు ఆయుధాలు చేయకూడదు, ఆఫ్ చేయాలి అంటున్నారు. ఇరాన్ ఏం చేస్తుందంటే అలాగే అలాగే అని వాళ్ళు చేసుకుంటా వచ్చారు. ఇప్పుడు చాలా దగ్గరకు వచ్చారు, రెండు వారాల నెల. దాని తర్వాత అటం బాంబులు గిటం బాంబులు ఇరాన్తో కూడా ఉంటాయి. అది ఆఫ్ చేయాలి. అది నెలలు బట్టి ట్రంప్ అంటున్నాడు నువ్వు ఆఫ్ చేయాలి, లేకపోతే ఊరుకో ఆఫ్ చేయాలి అంటున్నాడు. ఏమి దాపరకం లేదు. మనం కరెక్ట్గా సిగ్నల్స్ చదవాలి. ఒక వ్యాపారంలో విభేదాలు వచ్చినప్పుడు సిగ్నల్స్ చూసుకోవాలి. సిగ్నల్స్ ఏమంటున్నారు పార్ట్నర్లు, పోయిన పూర్వం ఉండే ఐక్యత పోయిందా చూసుకోవాలి. అమెరికా పో నెలలు బట్టి క్లియర్గా చెప్తుంది. ఎప్పుడైతే ఇజ్రాయెల్ అటాక్ చేయటం మొదలుపెట్టిందో జూన్ పదమూడవ తారీఖున అందరూ అనుకున్నారు అమెరికాకి చెప్పకుండా చేసేసింది. అదేం లేదు. మీరు ఎలా చూడాలంటే అమెరికాకి యూరప్కి ఇరాన్లో ఆయుధాలు ఉండటం ఇష్టం లేదు, ఉండకూడదు.
అరబ్ దేశాలకు కూడా, Saudi Arabia, Kuwait, Egypt, Arab దేశాలు వాళ్ళకు కూడా ఇరాన్ ఆయుధాలు ఉండటానికి వీలు లేదు స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు నుంచి కాదు, ఇరవై సంవత్సరాల పై. అది అందరూ మనం మర్చిపోకూడదు. బయట మాట అన్నా లోపల మాట అన్నా ఇరాన్ మీద అలాంటి వ్యతిరేకత ఉన్నది. ఇరాన్ ప్రపంచంలో రెండో స్థాయి గ్యాస్ ఇన్కము, గ్యాస్ యాసెట్, మూడో స్థాయి పెట్రోలియం, అంత రిజర్వ్స్ ఉన్నాయి, అంత డబ్బు ఖర్చు పెడతా వచ్చేది ఇలాంటి వాటి మీద. సో వాళ్ళందరికీ ఆ ఫీలింగ్ వచ్చింది. ఇప్పుడు మీరు మనం చూడవలసింది ఏంటంటే మూడు చోట్ల బాంబులు వేశారు, అవి పనిచేసిందా లేదా? ఇయ్యాలా వేయకూడదా అని ఎవరు దాని మీద ఎట్టలేదు. అవి పనిచేసిందా లేదా, పనిచేసిందా లేదా? మీరు ఇంకో రకంగా చూడాలి. ఎవరికి ఇచ్చారు ఇరాన్కి? ఇదంతా చైనా పాకిస్తాన్కి ఇచ్చింది, పాకిస్తాన్ ద్వారా ఇరాన్కి పంపారు, నార్త్ కొరియాకి పంపారు. సో ఇప్పుడు దీంట్లో చాలా సర్కిల్స్ ఉన్నాయి. కానీ క్లుప్తంగా వస్తే మీరు చూడవలసింది, ప్రపంచ యుద్ధం ఉండదు, ఏముండదు. ఇరాన్ చేయగలిగింది ఏం లేదు. ఇరాన్ వెంట ఎవరూ రారు. ఇరాన్ ఇప్పుడు ఏం చేస్తారు చూడాలి. మాటలతో ఆప్ చేసుకుంటారా? యుద్ధం చేసేది ఏం లేదు వాళ్ళు. ఇప్పుడు ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఏంటంటే సైనికులు పంపాలి అక్కడికి వెళ్ళి. ఇప్పుడంతా బాంబుల మీద, ప్లేన్ల మీద, మిసైల్స్ మీద, టెక్నాలజీ మీద జరిగిపోతుంది. సో ఇరాన్ దగ్గర అంత బలం ఉన్నదా? లేదు. మాటల వరకు ఉన్నాయి. ఇజ్రాయెల్ చాలా వరకు ఇప్పుడు సాధించింది అనుకున్నారు. సో మనం ఒక అరగంటలో చూద్దాం డ్యామేజ్ అయిందా లేదా. మూడు స్థలాలు డ్యామేజ్ అవ్వలేదేమో అని నేను అనుకుంటున్నా. ఇప్పుడు ఇంటర్నేషనల్ న్యూస్ అంతా నేను చూస్తా వస్తే ఎక్కడ న్యూస్ రాలేదు. బాంబులు వేయటం కరెక్ట్, ఎంటర్ అవటం పెద్ద విషయం, చిన్న విషయం కాదు. ఎప్పుడైతే ఇరాన్ కనుక ఏమన్నా అమెరికా బేసుల మీద అక్కడ బాంబులు వేస్తే ఇంకా అన్ని చోట్ల వాళ్ళు కాల్చేస్తారు, చేసేస్తారు, ఆగరు. డొనాల్డ్ ట్రంప్తో వచ్చిన వ్యవహారం అది. మీకు ఇందాక ఒక మాట చెప్పా, నిన్న పాకిస్తాన్ జనరల్తో కూర్చుంటే ఏదో అయిపోయింది, దగ్గర అయిపోయారు అనుకున్నారు కదా. అతనికి తెలియకుండా, అతనికి చెప్పకుండా ఇరాన్ మీద యుద్ధం మొదలుపెట్టారు. సో డొనాల్డ్ ట్రంప్కి అమెరికా ఇంట్రెస్ట్ చూసుకుంటాడు, ఆయన ఇంట్రెస్ట్ చూసుకుంటాడు. తర్వాత ఇజ్రాయెల్ కాదనలేరు, ఎందుకంటే ఇజ్రాయెల్కి యూరోప్లో అమెరికాలో అంత బలం ఉంది.
Pullarao గారు Pullarao గారు మనం చూస్తున్నాం అంటే ఇజ్రాయెల్ మెయిన్ టార్గెట్ ఖమేనీ అంటున్నారు. ఖమేనీని అంతం చేయడమే ఈ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అని చెప్పి ఇజ్రాయెల్ చెప్తూ ఉంటే, ఇరాన్ కూడా తమకు ఇతర దేశాలు సపోర్ట్ చేస్తాయని చెప్పి భావించి ముందుకు వెళుతున్నటువంటి తరుణంలో పాకిస్తాన్ అటు యూటర్న్ తీసుకోవడము, అంటే చైనా నుంచి ఆయుధాలు వస్తున్నాయన్నా కూడా దానికి సంబంధించిన క్లియర్ పిక్చర్ లేకపోవడము, అంటే తనకి అనుకున్నటువంటి దేశాలన్నీ కూడా తన పక్కన లేకపోవడం ఇరాన్కి ఒక పెద్ద మైనస్ పాయింట్గా మనం చూడొచ్చు అంటారు.
పెద్ద మైనస్ పాయింట్. దీనికి అర్థం ఏంటంటే ఆఖరికి యుద్ధం మొదలు పెడితే నీ కాళ్ళ మీద నువ్వే నిలబడాలి. ఎవరు వచ్చి సైనికులు పంపరు, ఎవరు చేయరు. అలయన్సెస్ ఉంటే కానీ, ఎంతో అలయన్సెస్ ఉండాలి. ఈవేళ అమెరికాకి తైవాన్కి అలయన్స్ ఉండాలి, అమెరికాకి జపాన్కి, అమెరికాకి కొరియాకి. అదొక్కటే కొద్దిగా గట్టిగా ఉన్నది. డొనాల్డ్ ట్రంప్ ఏం చేస్తాడో మనం చెప్పలేం. కానీ ట్రంప్ ఇప్పుడు ఇరాన్ మీద చేయటంలో చాలా పెద్ద ప్రపంచవ్యాప్తంగా పెద్ద పరిణామాలు ఉన్నాయి. ఇది మెసేజ్, చైనాకు కూడా మెసేజ్, నువ్వు ఇలా అన్ని విషయాల్లో ఇంటర్ఫియర్ అవుతున్నావు జాగ్రత్త అని పెద్ద మెసేజ్ ఇది, చిన్న మెసేజ్ కాదు. ఒక రెండు రోజుల క్రితం వ్లాదిమిర్ పుతిన్ రష్యా, అమెరికా మీరు పీస్ చేయండి, నేను మాట్లాడుతా ఇరాన్తో అంతా చేసుకుందామంటే ట్రంప్ ఏమన్నాడంటే, చూడు పుతిన్, నువ్వు యుక్రెయిన్ యుద్ధం ఆప్ చేయవయ్యా, ఆప్ చేసి వచ్చి మాట్లాడు పెద్ద మనిషిలాగా అన్నాడు. మాట్లాడకుండా మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇప్పుడు వచ్చింది ఏంటంటే పెద్ద పరిణామాలు ఉంటాయి, కానీ ఇరాన్ వెనకాల ఎవరు ఉండరు, ఎవ్వరూ ఉంటారు, టర్కీ ఉండదు, ఎవరు ఉండరు. మాటలతో చెప్తారు, అది భయపడిపోతారు. ఎందుకంటే అమెరికా ఎన్నో యాక్షన్స్ తీసుకోవచ్చు వాళ్ళ మీద, యుద్ధం అని కాదు, ఆర్థిక వ్యవస్థగా మూసేయచ్చు, బ్యాంక్స్ మూస్తే కూలిపోతాయి. టర్కీ గిర్కీ అన్నారు. ఈవేళ ప్రపంచంలో సిస్టమ్ ఏంటంటే ఫైనాన్స్ సిస్టమ్ అంతా లింక్ అయి ఉండాలి, అది ఆఫ్ చేస్తారు వెంటనే. శాంక్షన్స్ అంటే అది బ్యాంక్స్ ట్రాన్సాక్ట్ చేయు, వాళ్ళ కరెన్సీని రికగ్నైజ్ చేయరు. ఉదాహరణ చెప్తున్నా, టర్కీ ఏమన్నా చేస్తే ఏదో మాటలతో అయిపోయింది అంతే, మాటలు ఇస్తారు అంతవరకే, ఇంకెంతవరకు వెళ్ళదు. ఎవరు ట్రంప్ మీద పోరాడరు, ట్రంప్ తర్వాత నోట్లో పడితే అసహ్యం కూడా వచ్చేస్తారు, అందువల్ల ఎవరు వెళ్ళరు ట్రంప్ దగ్గర. సో ఇది డ్యామేజ్ అవ్విందా లేదా, వేసిన బాంబు అవ్వాలి, అంత పెద్ద ఎత్తుగా బాంబు చేశారు మూడు చోట్ల. వార్నింగ్గా ఇరాన్ ఇప్పుడు లొంగిపోతుందా, భయపడుతుందంటే భయపడుతుంది.
Pullarao గారు, ఇప్పుడు అమెరికా టార్గెట్ చేసిన అణుస్థావరాలన్నీ కూడా అంటే ఇజ్రాయిల్ దగ్గర ఉన్నటువంటి వెపన్స్ ఏవి డిస్ట్రాయ్ చేయలేవు, ఖచ్చితంగా అమెరికా దగ్గర ఉన్నటువంటి అడ్వాన్స్డ్ వెపన్సే దానిని ఇంపాక్ట్ చేస్తాయి అని చెప్పే వార్తలు కూడా వచ్చాయి సార్.
ఎందుకంటే
అంటే ఈ నేపథ్యంలో నిజంగా కూడా ఇప్పుడు అక్కడ దాడులు జరిగాయి కాబట్టి ఎంతవరకు ఛాన్సెస్ ఉండే అవకాశం ఉండొచ్చు? అక్కడ ఏదైనా ఎక్స్ప్లోజన్ జరిగేటువంటి అవకాశం కానీ, ఇరాన్కి నిజంగా ఆ అణుస్థావరాల ఇంపాక్ట్ పడేటువంటి అవకాశం కానీ?
ఇప్పుడు వరకు ఎక్స్ప్లోజన్ జరగలేదు కదా మనకు, లేకపోతే ఆ పిక్చర్స్ వచ్చేది శాటిలైట్స్ నుంచి, రాలేదు. ఎంత డ్యామేజ్ అయింది చూడాలి. కానీ అమెరికా స్టెప్ తీసుకున్నారు, వార్ ఎంటర్ అయింది, అది ఒక పెద్ద స్టెప్, చాలా పెద్ద స్టెప్. ఇరాన్లో బాంబు చేయటం చిన్న స్టెప్ కాదు, అది విశేషమైన స్టెప్. మరి ఇప్పుడు ఇరాన్ ఏమంటే అది చూడాలి. ఇరాన్ సరెండర్ చేయాలి అంటున్నాడు ట్రంప్. సరెండర్ అంటే ఏంటి? మేము ఆఫ్ చేస్తాం, నీకు మూడు స్థలాల దగ్గర ఎక్కడైతే అణు ప్లాంట్స్ ఉన్నాయో మాకు తలుపులు తెరవాలి, ఆ సామాను పడిపోతాం అంతే, నీతో ఇక బేరం లేదు, మాట్లాడలేదు లేదు అని నిన్న మొన్న చెప్పాడు, కొంచెం మర్యాదపూర్వకంగా చెప్పాడు. అది ఏమవుతుందో చూడాలి. ఇరాన్ రియాక్షన్ ఏంటి?
ఓకే,
ఇరాన్ ఎంతవరకు ధైర్యంగా వెళ్తుంది? ఇప్పుడు ఇరాన్కి ఒకే ఒక పాయింట్ ఉన్నది, ఆ ఉన్న ప్రభుత్వం రక్షించుకోవాలి. అయతుల్లా ఖమేనీ ఉండాలి, వాళ్ళ షియా పూజ ముల్లా పరిపాలన కంటిన్యూ అవ్వాలి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి స్టార్ట్ అయ్యింది, జ్ఞాపకం పెట్టుకోండి.
ఎస్.
ఇప్పుడు నలభై నాలుగు సంవత్సరాలు అయతుల్లాస్ పరిపాలిస్తున్నారు. ఇతను రెండో వాడు, ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి పరిపాలిస్తున్నాడు.
ఇప్పుడు ఆయన కూడా వారసులను ఎత్తుకునేటువంటి పరిస్థితి నెలకొని ఉన్నటువంటి ఈ టైంలో నిజంగా మీరు చెప్పినట్లు ఇరాన్ ఎలాంటి స్టెప్ తీసుకుంటుంది అనే దానికి సంబంధించి అయితే వేచి చూడాలండి.
ఉన్నది ఉన్నది.
Thank you so much అండి పుల్లారావు గారు మీ విశ్లేషణ అందించినందుకు.